Hi friends, welcome to our channel. ఈరోజు కూడా మళ్ళీ వంకాయ కూరతో వచ్చేసానండి. ఈరోజు నేను వంకాయ కూర చేస్తున్నాను. వంకాయ కూరకి ముందుగా వంకాయల్ని సన్నగా ముక్కలు తరిగి ఉన్నాను. నీళ్ళల్లో తరుక్కోవాలి వంకాయ. వంకాయ కూర అంటే బాగా ఇష్టం మా ఇంట్లో, అందుకని ఎక్కువ వంకాయలు తెస్తూ ఉంటారు. ముందుగా తాలింపు కోసం ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి. దానిలో ముందు 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక ఎండుమిరపకాయ తుంచి వేసుకోవాలి. తాలింపు అంటే మనకు తెలుసు కదా, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకోవాలి. అవి వేగుతూ ఉన్నాయి చూడండి. జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. వంకాయ కూర కూడా ఆరోగ్యానికి మంచిది కదా, అందుకని మా ఇంట్లో 1 కేజీ తెస్తారు. దాన్ని నేను ఒక 5-6 సార్లు వండుతూ ఉంటాను. ఎన్ని వెరైటీస్ పెడతానో చూస్తూ ఉండండి. తాలింపు వేగింది. వంకాయ ముక్కల్ని కడిగి వేసుకుంటున్నాను. వంకాయల్ని చాలా రకాలుగా కూడా చేయవచ్చు కదా. వంకాయ ముక్కలు వేసిన తర్వాత పసుపు వేసుకుంటున్నాను, ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత గరిటె పెట్టి తిప్పుకోవాలి. నేను బఠానీలు కూడా నానబెట్టాను రాత్రి. వాటిని కూడా కుక్కర్లో పెట్టుకుని 2 విజిల్స్ రానిచ్చుకున్నాను. బఠానీలు రెడీ పెట్టుకున్నాను. అల్లం, పచ్చిమిరపకాయ, ఉప్పు రెడీ చేసుకున్నాను. కొబ్బరి కూడా వేస్తున్నాను. అల్లం, పచ్చిమిరపకాయ, ఉప్పు, కొబ్బరి ఈ మూడు మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. అవి వేగిన తర్వాత కూర కొద్దిగా మగ్గిన తర్వాత ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఆ కూరలో వేసుకోవాలి. మనం ఇందాక కూరలో కొద్దిగా వేసుకున్నాం, అల్లం పచ్చిమిరపకాయల్లో ఉప్పు కొద్దిగా వేసుకుంటున్నాం కదా, అంతే అండి. కూర ఉడికింది. నేను కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. బఠానీలు కూడా ఆల్రెడీ నేను ఉడకబెట్టి పెట్టుకున్నాను కదా, వాటిని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకోవాలి. వాటిని మళ్ళీ గరిటె పెట్టి ఒకసారి తిప్పేసుకుందాం. పైకి కిందకి తిప్పుకుంటే ఆ బఠానీలు కలిసిపోతాయి. అంతేనండి, వంకాయ కూర చాలా సింపుల్గా అయిపోయింది కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా చేసుకున్నాను. అంతేనండి, వంకాయ కూర రెడీ అయిపోయింది. మీకు కూడా వంకాయ కూర అంటే ఇష్టమేనా? మీరైతే ఎలా చేసుకుంటారు? నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.